అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. ఆంధ్రప్రదేశ్ లిక్కర్ స్కామ్ విచారణలో భాగంగా సిట్ అధికారులు నేను ఎక్సైజ్ శాఖ మాజీ మంత్రి, ఆంధ్రప్రదేశ్ మాజీ డిప్యూటీ సీఎం నారాయణ స్వామిని విచారించారు. 6 గంటల పాటు విచారణ కొనసాగింది. ఆయన విచారించడం రెండోసారి. అయితే ఆయన చెప్పిన సమాధానాలు కొంత ఆశ్చర్యాన్ని కలిగిస్తూ ఉన్నాయి, కొంత విస్మయాన్ని కలిగిస్తూ ఉన్నాయి. ఎక్సైజ్ శాఖ మంత్రిగా ఉన్న ఆయనకు తెలియకుండానే లిక్కర్ పాలసీ మార్చడం, ఆయనకు తెలియకుండానే ముడుపుల వ్యవహారాన్ని, లిక్కర్ దందా వ్యవహారాన్ని కొనసాగించడం, పై వాళ్ళ ఆదేశాల మేరకే నేను పనిచేశాను తప్ప నాకు ఏమీ తెలియదు ఆయన చెప్పడం మాత్రం నిజంగా ఆశ్చర్యానికి లోన్ చేస్తూ ఉంది. మొత్తం పైవాడే చేశాడు అనేటువంటి విషయాన్ని ఆయన చెప్పారు. పైవాడంటే ఎవరు? మంత్రికి పైన ఉండేది ముఖ్యమంత్రి కాబట్టి, మంత్రికి కొలువులు ఇచ్చింది ఆయనే కాబట్టి అంతా బిగ్ బాస్ జగన్మోహన్ రెడ్డేనా అనేటువంటి విషయం మాత్రం చర్చకు వస్తూ ఉంది. దీని మీద మరింత వివరణ విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకుడు DV Srinivas గారు. సార్ నమస్కారం.
నమస్తే.
నాకేమీ తెలియదు, నేను కేవలం మంత్రిగా మాత్రమే ఉన్నాను, నాకు తెలియకుండానే నా శాఖలో అన్ని పనులు నడిచాయి, లిక్కర్ స్కామ్ మొత్తం నాకు తెలియకుండానే జరిగింది, అంతా పైవాడి ఆదేశాల మేరకే జరిగింది అని చెప్పాడు సార్. ఎవరా పైవాడు?
పైవాడి పేరు చెబితే పైకే,
<laughs>
ఇప్పుడు అంతిమ లబ్ధిదారు పేరు చెప్తే అంతిమ గడియలే. ఇది ఒక ఆయన అన్నాడు.
అవును, రాజు కసిరెడ్డి
అప్పట్లో. మరి పైవాడి పేరు చెప్తే పైకే అని మరి స్వామి గారు చెప్పారా? ఇప్పుడు స్వామి డమ్మీ అయిపోయాడు. డమ్మీగా ఇవాళ ఆయన రబ్బర్ స్టాంపుగా వాడేశారు.
అవును.
ఎక్సైజ్ శాఖ మంత్రిగా, డిప్యూటీ సీఎంగా, మరి దళిత నాయకుడిగా నారాయణ స్వామి అక్కడ సత్యవేడులో లేకపోతే గంగాధర నెల్లూరులో 6 సార్లు కంటెస్ట్ చేశాడు.
అవును. అవును.
4 దశాబ్దాల రాజకీయం అతంది. ఇది గ్రామ స్థాయి నుంచి ఎదిగాడు, డిప్యూటీ సీఎం స్థాయికి వచ్చాడు.
అవును.
ఒక దళితుడు అంతగా మరి అంచెలంచెలుగా ఎదగాలంటే 40 ఏళ్ళు పట్టింది.
అవును.
ఇప్పుడు కూలిపోవడానికి 4 నిమిషాలు పడుతున్న పరిస్థితి. ఇప్పుడు నారాయణ స్వామి గారి ఫోను సీజ్ చేశారంట, ఆయన ల్యాప్టాప్ సీజ్ చేశారంట. ఇప్పుడు అందరిలో అదొక ఆసక్తి. ఇప్పుడు ఫోన్ ఎవరిది సీజ్ చేసినా ఈ స్కాముల్లో అందరూ అసలు ఉత్కంఠ, ఆ ఫోనుల్లో ఏమున్నాయి, లేకపోతే ఆ ల్యాప్టాప్లో ఏముంది. ఇప్పుడు వెంకటేష్ నాయుడుది ఎప్పుడైతే ఆ నోట్ల కట్టల వీడియో బయటకు వచ్చిందో అన్ని వీడియోలు అయ్యే ఉంటాయి అనుకుంటున్నారు. లేకపోతే ఆమె ఎవరు సినిమా హీరోయిన్ తమన్నా, అతను మరి స్పెషల్ ఫ్లైట్ ఫోటోలు ఇట్లాంటివి ఏమైనా దొరుకుతాయా?
తమన్నా,
నారాయణ స్వామి ఆయన ఏంటి, ఆయన మామూలుగా ఎమ్మెల్యేగా, మంత్రిగా, మరి ఉప ముఖ్యమంత్రిగా ఆయన దగ్గర ఏముంటాయి? కాకపోతే ఒకటి, నారాయణ స్వామి అసలు చెప్పేశాడా? అన్ని నిజాలు కక్కేశాడా? 6-7 గంటల సుదీర్ఘ విచారణలో బయటకు వచ్చి నారాయణ స్వామి ఏమన్నారు? 4 ప్రశ్నలు అడిగారు, నేను కూల్గా చెప్పే సమాధానం అన్నాడు.
నువ్వు కూల్గా ఉన్నావు, కానీ ఇక్కడ హాట్ హాట్గా ఉంది.
ఎవరికో చెమటలు పడుతున్నాయంటారా?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి మరి ప్యాలెస్లో అంతా హాట్ హాట్, లేకపోతే మరి అక్కడ రాజమండ్రి జైల్లో మరి ములాఖత్లో తండ్రి కొడుకులు హాట్ హాట్. కరెక్ట్గా సిట్టు ఏ టైంలో అయితే నారాయణ స్వామిని విచారిస్తుందో అదే టైంలో అక్కడ ములాఖత్, కొడుకు దగ్గరికి తండ్రి వెళ్ళడం.
అంటే పై వాళ్ళంటే వాళ్ళు కూడా ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళు కాబట్టి, వాళ్ళు కూడా ఆ జిల్లాలో ఆధిపత్యం కాబట్టి పై వాళ్ళంటే వాళ్ళైనా కావచ్చు, జగన్మోహన్ రెడ్డి అయినా కావచ్చా?
అంటే ఎంతమంది పైయాళ్ళు ఉన్నారు. ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి స్టేజ్ మీద ఉంటే అసలు ఈయన కుర్చీలో కూర్చోడు, అంత భక్తి, అంత గౌరవం, అసలు కుర్చీ వేయరు వీళ్ళు. ఇప్పుడు దళిత మంత్రి, ఎమ్మెల్యే, లేకపోతే డిప్యూటీ సీఎం కదా, కానీ కుర్చీ వేయని పరిస్థితి అనమాట.
ఆయన ఎలా మంత్రి, ఈయన ఎలా మంత్రి,
అనేక అవమానాలు ఎదుర్కొన్నాడు, ఒక పావుగా ఉపయోగపడ్డాడు, వీళ్ళ చేతిలో కీలుబొమ్మ అయిపోయాడు. చంద్రబాబుని తిట్టడానికి ఒక మైక్గా ఉపయోగించుకున్నారు.
అవును.
అసలు ఎంత స్థాయికి వెళ్ళాడంటే నారాయణ స్వామి ఒక టైంలో చంద్రబాబుని జైల్లో పెడితే కనీస సానుభూతి లేకపోగా లోకేష్ని సీఎం చేయడానికి భువనేశ్వరి మేడం ఆయనకు పంపే అన్నంలో విషం కలుపుద్దేమో అన్నాడు. పురంధేశ్వరి భువనేశ్వరి కలిపి అన్నంలో విషం కలిపి చంద్రబాబుని జైల్లో చంపేసే కుట్ర అన్నాడు. అంటే అసలు ఎలా ఇతన్ని వాడుకున్నారు అనేది నీకు అక్కడే కనపడుతుంది. వీధి రౌడీ అన్నాడు చంద్రబాబుని, పిచ్చోడు అన్నారు, బూతులు తిట్టాడు అసలు అనేక సందర్భాలు. ఇట్లాంటి నారాయణ స్వామిని నిన్న అరెస్ట్ చేస్తున్నారు అనుకున్నారు, కానీ వారం రోజులు మరేదో గడువు ఇచ్చినట్టున్నారు. ఈ వారం రోజుల్లో మళ్ళా విచారణకి హాజరు కావాలని పిలిపించిన దీంట్లో ఆయనే ఎక్సైజ్ శాఖ మొత్తం అతని ఆధిపత్యం, అతనికి తెలియకుండా సంతకాలు ఎలా పెడతారు? ఇప్పుడు అడిగారు ప్రశ్నలు కూడా ఏమని అడిగారు, మీరు ఇప్పుడు ఈ పాలసీ చేంజ్లో ప్రభుత్వ దుకాణాల ఏర్పాటులో మీ నిర్ణయం ఏంటి, అసలు ఆ చర్చ ఎలా సాగింది అంటే నాకేం తెలియదు. లేకపోతే అసలు ఆర్డర్ ఫర్ సేల్ అది ఆన్లైన్ విధానం కాకుండా మాన్యువల్ ఎందుకు మార్చారు అని అడిగితే నాకేం తెలియదు. ప్రతి దానికి అతను ఇచ్చినటువంటి సమాధానం నన్ను అడగకుండానే వాళ్ళు చేశారు, వాళ్ళు ఏది నిర్ణయం తీసుకుంటే అది నేను ఆమోదించడమే అన్న హెల్ప్లెస్నెస్ ఎవరిది? నారాయణ స్వామి. అసలు నారాయణ స్వామి ఇప్పుడు ఈ అవినీతి కుంభకోణంలో భాగస్వామి లేకపోతే బకరానా? అంటే ఇప్పుడు ఒకటి ఒక్కొక్కళ్ళకి ఒక రేటు పెట్టారు. ఈ కుంభకోణంలో ఒకడికి నెలకు 5 కోట్లు ఇచ్చారు ఒక లోక్సభ సభ్యుడు, ఒక రాజ్యసభ సభ్యుడికి నెలకు 5 కోట్లు ఇచ్చారు. అట్లాగే సకల శాఖలు చూసే ఆయనకి నెలకు 50 లక్షలు ఇచ్చారు. అట్లాగే మరి సీఎం పేషీలో ఉన్నటువంటి అధికారికి ఓఎస్డీకో ఎవరికో మరి 20 లక్షలు ఇచ్చారంట నెలకి. అసలు ప్రిన్సిపల్ సెక్రటరీ మెమో ఇస్తే కట్టలు వెళ్ళినాయి అంట. ఆయన కట్టలు వస్తున్నాయి కదా అని చెప్పి 36 మెమోలు ఇచ్చాడంట. ఇదంతా కూడా కట్టల పంచాయతీ, నోట్ల కట్టలు. ఆ వెంకటేష్ నాయుడు చూపించాడు కదా ఎట్లా లెక్క పెట్టాడో, జానా బెత్తే వేసి. అట్లాంటి వీడియోలు ఇంకెన్ని బయటకు వస్తాయి? నారాయణ స్వామి సెల్ ఫోన్లో ఏముంది, ల్యాప్టాప్లో ఏ సమాచారం ఉంది? అదే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఆందోళన, పెద్దిరెడ్డి ఆందోళన. ఎవరి పుట్టె ముంచుతున్నాడు నారాయణ స్వామి? తప్పు చేసే ముందు మీరు భయపడాలి కానీ చేయాల్సిన తప్పంతా చేశారు. ఎంతమంది చనిపోయారు ఈ కేసులో? 90,000 మంది చనిపోయారంటున్నారు. ఏది ఈ మద్యం తాగి ఒక జిల్లాలో బయటకు వచ్చిన లెక్కే మనకి 7,000 అని తెలియదు.
సెర్ప్ నివేదిక ప్రకారం. అవును.
మరి 13 జిల్లాల్లో ఆ లెక్కన 1,00,000 మంది చనిపోయి ఉంటారు ఈ మద్యం తాగడం వల్ల. కోటి కుటుంబాలు నాశనం అయ్యాయి అని మాణిక్యం ఠాగూర్ చెప్పాడు. 35 లక్షల మంది లివర్ దెబ్బతింది, కిడ్నీస్ దెబ్బతిన్నాయన్న. ఇలాంటి కేసు విషయంలో అటు సిట్ అయినా, ఈడీ అయినా, కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలైనా ప్రతి అడుగు ఆచితూచేయాలి. నిందితుల్ని మీరు అరెస్ట్ చేస్తున్నారు. ఇప్పుడు 12 మంది ఏమో అరెస్ట్ అయ్యారు ఇప్పటి వరకు. మొత్తం ఒక ఎంపీ అరెస్ట్ అయ్యాడు, ఒక మాజీ ఎమ్మెల్యే విప్ ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. అరెస్టులు సగమే న్యాయం, దోషుల్ని శిక్షించారు, ఓకే. మిగతా సగం ఆ న్యాయం ఏంటి?
అయితే ఇప్పుడు
జప్తు చేయాలి, ఆస్తులు జప్తు చేసి వీళ్ళ సంక్షేమానికి ఉపయోగించాలి.
అందరూ అడుగుతున్నటువంటి ప్రధానమైన పాయింట్ ఏంటంటే సార్, ఆస్తులు జప్తు కొంత జరుగుతుంది సరే, విచారణ జరుగుతుంది, ఇదంతా ఓకే. కానీ అంతిమ లబ్ధిదారు దగ్గరికి ఎందుకు వెళ్ళట్లేదు? ప్రైమరీ ఛార్జ్ షీట్లో కానీ సెకండ్ ఛార్జ్ షీట్లో కానీ నిందితుల లిస్టులో జగన్మోహన్ రెడ్డి గారి పేరు లేదు. ఇప్పుడు ఫైనల్ ఛార్జ్ షీట్ లోపన్న అని 1 మంత్లో వేస్తామని చెప్పారు. చెప్పి కూడా 10 రోజులు గడుస్తుంది. ఎందుకు ఇంకా జగన్మోహన్ రెడ్డి గారికి నోటీసులు పోలేదు?
మొదటి ఛార్జ్షీట్ 305 పేజీలు, దాంట్లోనే జగన్మోహన్ రెడ్డి పేరు అనేక సార్లు వచ్చింది. రెండో ఛార్జ్షీట్ కేవలం వాళ్ళ ముగ్గురు మీదే, ఎవరు? సీఎం పేషి, అప్పటి సీఎం పేషి ధనుంజయ రెడ్డి, లేకపోతే కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప, ఇలా ఫిక్స్ చేశారు. ఇప్పుడు వేయబోయే ఫైనల్ ఛార్జ్షీట్ పైవాడి గురించేనా?
ఆలోపే విచారించారుగా పైవాన్ని.
ఇప్పుడు డిప్యూటీ సీఎం తర్వాత పైవాడు ఎవరు?
<laughs> సీఎం.
ఇప్పుడు అక్కడ మీరు ఢిల్లీ లిక్కర్ స్కామ్ గుర్తులేదా? ఢిల్లీ లిక్కర్ స్కామ్లో deputy CM Manish Sisodia arrest అయిన తర్వాత మరి సీఎం, అప్పుడు సీఎం కేజ్రీవాల్ కూడా అరెస్ట్ అయినటువంటి పరిస్థితుల్లో కేజ్రీవాల్ ఒకటి నేను జైల్లో ఉండైనా సంతకాలు పెడతానన్నాడు. ఈయనకి అది కుదరదు, ఈయన మాజీ ముఖ్యమంత్రి అయిపోయాడు, ఈయన సంతకాలు పెట్టాల్సిన పని లేదు. కాకపోతే ఒకటి, ఇక్కడ ఆస్తుల జప్తు కూడా ఇప్పటి వరకు ఎంత జరిగింది? 125 కోట్లే జరిగింది.
అటు ఫిక్స్డ్ డిపాజిట్లు కావచ్చు, బ్యాంక్ ఖాతాల్లో సొమ్ము కావచ్చు, అక్కడ పిఎల్ఆర్ ప్రాజెక్ట్స్లో 5 కోట్లు అన్నారు. అసలు ఈసీ పట్టుకుంది ఒక 8 కోట్ల 38 లక్షలు. నిన్న డెన్లో దొరికాయి 11 కోట్లు. ఒక 30 కోట్లు ఫ్రీజ్ చేశారు. ఎవరిది? ఆదాన్ ఆ డిస్టిలరీస్.
అవును.
అది ఒక 16.5 లక్షలు, 16.5 కోట్లు ఏమో వాళ్ళ బ్యాంక్ ఖాతాలో ఫ్రీజ్ చేశారు. ఒక 30 ఎకరాలు జప్తు చేశారు నిన్న తాజాగా.
అవును, రాజు కసిరెడ్డి.
రాజకసిరెడ్డి ఆయన తల్లి పేరు మీద కొన్న ఈశ్వాని ఆ కంపెనీ ఏదో ఉంది కదా ఇన్ఫ్రా, అదొక 30 ఎకరాలు షాబాద్ మండలంలో. ఇప్పుడు కృష్ణమోహన్ రెడ్డి బాన్సువాడలో కొన్నాడు. మరి అతను మహేశ్వరం మండలంలో కొన్నాడు, రామచంద్రపురం మండలంలో కొన్నాడు అన్నారు. ఆయన కోడలు ఎవరో స్నిగ్ధారెడ్డి, ఆమె పేరు మీద కంపెనీలు అన్నారు. కొడుకు రోహిత్ రెడ్డి కంపెనీలు. లేకపోతే ధనుంజయ రెడ్డి మరి ఆయన మరదల పేరు మీద కొన్నాడు అంటున్నారు, ఆయన కొడుకు పేరు మీద కొన్నాడు అంటున్నారు నెల్లూరు జిల్లాలో. ఈ ఆస్తులన్నీ జప్తు చేయటమే కాదు, నీకు సినిమాలు తీశారు, ఆ డబ్బు జప్తు చేయాలి.
అవును.
దానివల్ల అమ్ముకున్నారు శాటిలైట్ హక్కులు కూడా అమ్ముకున్నటువంటి దాంట్లో ఎంత వచ్చాయి ఏంటి, ఆ ఎంటర్టైన్మెంట్స్, ఈడీ ఎంటర్టైన్మెంట్స్. ఇప్పుడు ఆ కసిరెడ్డి రాజ్ తల్లియే కాదు, ఆమె భార్య దివ్య రెడ్డి, వాళ్ళు ఏంటి అసలు వాళ్ళు అరిటో హాస్పిటల్స్ ఎంత షేర్లు ఉన్నాయి అవి ఫ్రీజ్ చేయాలి.
అవును.
అట్లాగే మరి వర్ధమాన్ ఇంజనీరింగ్ కాలేజీలో ఏమైనా వాటాలు ఉన్నాయా? ఆ సులోచన గెస్ట్ హౌస్లో దొరికాయి ఈ డబ్బులన్నీ కూడా, కట్టలన్నీ కూడా.
అవును.
మొత్తం ఈ డబ్బు అంతా కూడా ఇవాళ బాధితుల సంక్షేమం కోసం ఉపయోగించాలి. అటు విదేశాల్లో వీళ్ళు పెట్టిన కంపెనీలు ఏంటది, అది ట్రక్కర్ ట్రాన్స్పోర్ట్ అన్నారు, లేకపోతే ఆ ట్రక్కర్ లాజిస్టిక్స్ అన్నారు. ఈశ్వర్ కిరణ్ కుమార్ రెడ్డి అతను ఎంత ఆస్తులు కొన్నాడు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టాడు.
దుబాయ్ డెన్ను,
దుబాయి, థాయిలాండు, లేకపోతే జింబాబ్వే, మరి అక్కడ ఉన్నటువంటి ఇంకా ఇతర ఆఫ్రికా దేశాలు, మరి ఆ తర్వాత అమెరికాలో కూడా ఉన్నాయంటున్నారు.
ఇదంతా సిట్ చేయగలదా సార్?
ఈ మొత్తం సిట్టు, ఈడీ, ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్, ఎందుకంటే ఇప్పటికే ఆర్థిక నేరస్తుల డబ్బు విజయ్ మాల్యా, చోక్సీ, నీరవ్ మోడీ వాళ్ళందరి 32,000 కోట్లు జప్తు చేసి బాధితులకు వాడుతున్నామన్నారు. అదే న్యాయం ఇక్కడ ఏపీ లిక్కర్ స్కామ్లో కూడా చేయాలి. నిందితుల్ని శిక్షించడంతో పాటు ఏది ఆ పైవాడిని కూడా అరెస్ట్ చేసి జైల్లో పెట్టండి. పైవాడు వాడి ఆస్తులేంటి, అతను ఏ ఏ ఆస్తులు ఈ 5 ఏళ్లలో ఎక్వైర్ చేశాడు, ఎక్కడెక్కడికి మనీ రూటింగ్ జరిగింది, మనీ లాండరింగ్ జరిగింది, బాలాజీ గోయిందప్ప ఆ వసూళ్లు చేసినటువంటి డబ్బుల్ని ఏ కంపెనీల్లో పెట్టుబడులు పెట్టారు, అవన్నీ కూడా ఇవాళ సీజ్ చేయాలి, బాధితుల సంక్షేమానికి ఉపయోగించాలి.